రాత రాసేది దేవుడైనా నిన్ను మోసేది నేనే కదా. రోజు ఎంత కష్టమైనా నిన్ను మోస్తున్నా నా కడుపులా.
నమస్కారం. ఈరోజు మనం ఒక మధురమైన, పవిత్రమైన బంధం గురించి మాట్లాడుకుందాం. ఈ బంధానికి ఏ పేరు పెట్టినా అది తక్కువే. ఈ బంధమే మన జీవితానికి ఊపిరి పోస్తుంది. ఆ బంధం అమ్మ. మనిషి జీవితంలో ఎన్నో బంధాలు ఉంటాయి. కానీ అమ్మతో ఉన్న బంధం ప్రత్యేకమైనది. ఈ ప్రపంచంలో మనల్ని నిస్వార్థంగా ప్రేమించేది అమ్మ. స్వార్థం లేని ప్రేమకు అమ్మే నిలువుటద్దం. అమ్మ గొప్పతనం గురించి చెప్పాలంటే మాటలు చాలవు, కానీ ప్రయత్నిద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోకండి. ఈ స్టోరీలోకి వెళ్దాం. అమ్మ ప్రేమ మనం పుట్టినప్పుడు మొదలవదు, అది మనం పుట్టకముందే మొదలవుతుంది. తొమ్మిది నెలలు తన కడుపులో మనల్ని భద్రంగా మోస్తుంది. ఆ సమయంలో అమ్మ పడే కష్టాలు, భయాలు మనం ఊహించలేం. కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, క్షేమంగా ఈ లోకాల్లోకి రావాలని ప్రతి క్షణం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. తాను ఆకలితో ఉన్న తన బిడ్డకు పోషకాలు అందాలని తపిస్తుంది. ప్రసవం అనేది అమ్మకు పునర్జన్మ. అమ్మ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు కలిగే నొప్పి ఒకేసారి ఇరవై ఎముకలు విరిగినప్పుడు కలిగే నొప్పితో సమానంగా ఉంటుంది. ఆ సమయంలో అమ్మ పడే నరకం గురించి మనం ఊహించలేం. కానీ ఆ నరకం తర్వాత తన బిడ్డ ముఖం చూడగానే ఆ బాధల్ని మర్చిపోతుంది. తన కడుపులో ఉన్న ప్రాణం క్షేమంగా బయటపడిందనే ఆనందం ముందు ఆ నొప్పులన్నీ చిన్నవైపోతాయి. ఆ క్షణంలో తల్లి పొందే ఆనందం ఈ ప్రపంచంలో ఏ ఆనందంతోనూ పోల్చలేనిది. ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ ప్రపంచం మొత్తం అమ్మే అవుతుంది. తొలి పలుకు పలికేంత వరకు అమ్మే తోడుంటుంది. తొలి అడుగు వేయడానికి అమ్మ చేయూతనిస్తుంది. తన నిద్ర, తన ఆకలి, తన సంతోషం అన్నీ పక్కన పెట్టి మన కోసం జీవిస్తుంది. మనం తిన్నప్పుడు మన ముఖం, చేతులు తుడిచి శుభ్రం చేస్తుంది.
అమ్మ పక్క మీద మూత్రం పోస్తే మనల్ని తడి లేకుండా పక్కకు జరిపి తను తడిలో పడుకునేదే అమ్మ. ఆ త్యాగం, ఆ ప్రేమ అమ్మకు మాత్రమే సాధ్యం. మనం అలిగితే, ఏడిస్తే మనల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని బుజ్జగిస్తుంది అమ్మ. మనం అడిగిన ప్రతీదీ కొనివ్వడానికి అమ్మ ఎంతగా కష్టపడుతుందో మనం గమనించం. కానీ మన కోరికలు తీర్చడానికి ఆమె పడే తపన మనకు తెలుస్తుంది. ఆమె మన కోసం చేసే ప్రతి చిన్న పనిలోనూ ఎంతో ప్రేమ దాగి ఉంటుంది. మిత్రులారా, ఈ కథను మీరు వింటున్నప్పుడు మీ అమ్మ ముఖం మీకు గుర్తొచ్చి ఉంటుంది కదా! అమ్మతో ఉన్న తీయని జ్ఞాపకాలు మీ మనసులో మొదలవుతూ ఉన్నాయి కదా! అమ్మ ప్రేమ గురించి మీకు నమ్మకం ఉంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తమ స్నేహితులకి, బంధువులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అమ్మ మన జీవితానికి ఓ కంటికి కనిపించని దేవత. కాలం గడిచి మనం పెద్దవాళ్ళం అవుతాం. కానీ అమ్మ దృష్టిలో మనం ఎప్పటికీ చిన్నపిల్లలమే. మనం సాధించిన ప్రతి విజయం వెనుక అమ్మ ప్రోత్సాహం ఉంటుంది. మనం పడిపోతే మనకన్నా ఎక్కువ బాధపడేది అమ్మ. మనం విజయం అమ్మ కళ్ళల్లో ఆనందపు మెరుపులను నింపుతుంది. మన ఓటమి అమ్మ కళ్ళల్లో కన్నీరు నింపుతుంది. మనకి ఏదైనా కష్టం వస్తే అమ్మ ముందు గుర్తొస్తుంది. అమ్మ పక్కన ఉంటే చాలు, ఆ కష్టం సగం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. అమ్మ మాటలు, అమ్మ స్పర్శ మనకు ధైర్యాన్ని, ఓదార్పునిస్తాయి. ఈ ప్రపంచంలో ఎవరు మనల్ని అర్థం చేసుకోలేకపోయినా మన అమ్మ మనల్ని అర్థం చేసుకుంటుంది. మన ఉద్యోగాల కోసం, చదువుల కోసం అమ్మకు దూరంగా ఉంటున్నాం. కానీ ప్రతి క్షణం మనల్ని గుర్తు చేసుకుంటూ మన క్షేమం కోసం ఆ దేవుడిని వేడుకుంటుంది అమ్మ. మనం ఏ పూట తింటున్నాం, ఎలా ఉంటున్నాం అని అమ్మకు తెలియకపోయినా మనకి ఏ కష్టం రాకూడదని ఆ తల్లి పడే తపన ఎప్పటికీ తగ్గదు. మనం ఫోన్ చేసి పలకరించినప్పుడు బాగున్నావా? తిన్నావా? అని అడిగే ఆ ప్రేమలో ఎంత స్వచ్ఛత ఉందో కదా! ఆ ప్రేమలో స్వార్థం ఉండదు. ఆ ప్రేమలో కేవలం మనకి సంతోషం మాత్రమే ఉంటుంది. అమ్మ కోసం మనం ఏం చేయగలం? డబ్బు, ఆస్తులు ఇచ్చి అమ్మ ప్రేమకు మనం వెలగట్టగలమా?
అమ్మకు మనం తిరిగి ఇవ్వగలిగేది ఏంటి? కేవలం ప్రేమ, గౌరవం, ఆప్యాయత. ఆమె కష్టానికి, త్యాగానికి, ఆమె సంతోషాన్ని చూసుకోవడానికి మన బాధ్యత. మన జీవితంలో అమ్మను బాధ పెట్టిన క్షణాలు చాలా ఉంటాయి. ఆమె మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు నడుచుకున్న రోజులు ఉంటాయి. కానీ ఆమె మనల్ని క్షమిస్తుంది, మన తప్పులని సరిదిద్దుతుంది. అమ్మకు కోపం వచ్చినా ఆ కోపం వెనుక మన మీద ఉన్న ప్రేమ, మన మీద ఉన్న శ్రద్ధ మాత్రమే ఉంటుంది. మనం తప్పు చేయకూడదని, చెడు మార్గంలో వెళ్ళకూడదని ఆ కోపం వెనకాల ఉన్న నిజం. మిత్రులారా, అమ్మ ప్రేమకు ఈ కథ ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అమ్మ గురించి చెప్పాలంటే మాటలు చాలవు. అమ్మను ప్రేమించండి, అమ్మను జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అమ్మను మించిన అదృష్టం, అమ్మ ప్రేమకు మించిన సంపద ఏది లేదు. అలాంటి అమ్మను మన సంతోషంగా చూసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ కష్టపెట్టొద్దు. తల్లి తన బిడ్డకు ప్రాణం పోయడమే కాకుండా తన గర్భంలో దాదాపు పది నెలల పాటు ఎన్నో కష్టాలను ఓర్చుకొని ఎన్నో మార్పులకు లోనవుతుంది. ఈ సమయంలో ఆమె అనుభవించే ప్రతి కష్టం, నొప్పి ఒక గొప్ప ప్రేమకు, త్యాగానికి నిదర్శన. ఒక బిడ్డ కోసం తన జీవితాన్ని అంకితం చేసే శక్తి, ప్రేమ కేవలం తల్లికే ఉంటుంది. తల్లి తన బిడ్డకు మొదటి గురువు, మొదటి స్నేహితురాలు. ఈ భూమి మీద ఏ స్వార్థం లేకుండా ప్రేమించే ఒకే ఒక వ్యక్తి తల్లి. తల్లి బిడ్డ ఏ కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేది, సంతోషంలో పాలు పంచుకునేది, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకునేది కేవలం అమ్మే. అందుకే అమ్మను మించిన దైవం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఈ భూమి మీద మనకు దొరికే అత్యంత విలువైన బహుమతి అమ్మ ప్రేమే. తల్లి జన్మ అంటే ప్రేమ, త్యాగం, ఓర్పు మరియు నిస్వార్థానికి మారు పేరే అమ్మ. అందుకే తల్లి జన్మను దైవంతో పోలుస్తారు. అమ్మ జీవితానికి తొలి శ్వాస.